ఎంత భయంతో దిగుతున్నానంటే నిజంగా.
ఫస్ట్ ఒక ఆవు గడపతున్న ఆవు వచ్చి పడిపోయింది, అక్కడ నుంచి కింద పడిపోయింది.
ఆహా, ఇది అవునవును,
ఆవు కోసం ఆ ఆవు కోసం వచ్చి నెతుక్కుంటూ ప్రజలు అప్పుడు ఇది కనిపెట్టారు.
ఇది కనిపెట్టారు. ఇదే borra caves అనమాట. ఇక్కడ నుంచి మనం ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది అనమాట. మీరు ఇక్కడ చూసుకుంటే టికెట్ రేట్లు అయితే ఇక్కడ ఉంటాయి అనమాట. టికెట్ తీసుకొని ఇదిగోండి, ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఇక్కడ ఉంటుంది. ఈ టికెట్ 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 తీసుకొని ఇక్కడైతే మీరు ఈ విధంగా అయితే వెళ్ళొచ్చు. ఇదే borra caves అనమాట. ఇక్కడ నుంచి మనం ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అక్కడ టికెట్ చూపించుకొని అలాగైతే ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే బొర్రా గుహకు సంబంధించిన ఒక నోటీస్ అయితే ఏర్పాటు చేశారనమాట. బొర్రా కేవ్స్ సంబంధించింది. ఇక్కడ ఎలాగ ఏర్పడింది, ఎప్పుడు ఏర్పడింది అనేది మొత్తం ఇక్కడ డీటెయిల్స్ అనేవి ఉంటాయి అనమాట. అలాగే ఇక్కడ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే తెలుగులో ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు వీలైతే చదువుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ట్రైబ్స్ ఆదివాసుల యొక్క దేవాలయం అనమాట. ఇది ఇది మనకు ఇక్కడ మరి చూసుకున్నట్టయితే ఇదే borra caves అనమాట. మీకు లోపలికి వెళ్ళి మొత్తం అన్ని చూపిస్తాను చూడండి. స్టెప్స్ నుంచి కొంచెం దిగాల్సి ఉంటుంది. లోపల చూసుకున్నట్టయితే మీకు లైట్స్ అనేది కనబడుతున్నాయి అనమాట. చూస్తున్నారు కదా లైట్స్, రకరకాల లైట్స్ అయితే లోపల ప్రొవైడ్ చేయడం జరిగింది. బాగుంటుంది, చాలా బాగుంటుంది. అంటే ఈవినింగ్ టైము మనకు ఫైవ్ అయ్యింది కదా, దానివల్ల కొంచెం జనాలు అయితే తక్కువగా ఉన్నారనమాట. మీరు ఇక్కడ అన్నీ చూడొచ్చు. మీకు లోపల వెళ్ళి అన్నీ చూపిస్తాను, అప్పటి వరకు మీరు చూడాలి ఖచ్చితంగా. చూడండి లైట్స్ అయితే పెట్టారు. దేనికి వచ్చారు బొర్రా గుహలకి? ఆడుకోవడానికా చూడ్డానికా? ఓకే, మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే రకరకాల లైట్లు కనపడుతుంది కదా చూడండి. లోపల పెద్ద గుహ అయితే కనపడుతుంది అనమాట. ఇక్కడ నుంచి వాటర్ అయితే కిందకి వెళ్తుంది. బయటకు వెళ్ళాక మీకు అన్నీ చూపిస్తున్నాయి కూడాను. ఇవన్నీ ఇటుకాసి దిగకూడదు, చాలా ప్రమాదకరం అనమాట.
ఏమో గోస్తానది అంటారు,
ఈ కిందన అయితే దిగకూడదు. చూడండి మంచిగా లైటింగ్లో అయితే కనబడుతుంది అనమాట.
గోస్తానది అంటారు.
గోస్తన్నదేనా ఇది?
అలాగంటే గోస్తానది,
గోస్తన్ నది అంట. చూడండి కింద నుండి ప్రవహిస్తుంటుంది నది అయితే, దీనినే గోస్తన్ నది అంటారంట.
గోస్తానది కింద ఎవరు వెళ్ళకూడదు, అది డేంజర్.
ఇక్కడ ఎవరు వెళ్ళకూడదంట.
ఇది ఏర్పడింది ఆ నది.
ఆహా, కొన్ని సంవత్సరాల క్రితము ఈ గోస్తన్ నది వల్లే ఇవన్నీ బొర్ర బొర్ర గుహలు అనేది ఏర్పడిందంట. ఇదనమాట.
అది ఫస్ట్ కనిపెట్టింది.
మీకు స్టార్ట్ పైన చూసినట్టయితే ఫస్ట్లో ఏటనా,
ఫస్ట్ ఒక ఆవు గడపతున్న ఆవు వచ్చి పడిపోయింది, అక్కడ నుంచి కింద పడిపోయింది.
ఆహా ఇది అవునవును
ఆవు కోసం ఆ ఆవు కోసం వచ్చి నెతుక్కుంటూ ప్రజలు అప్పుడు ఇది కనిపెట్టారు.
ఇది కనిపెట్టారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే పైన చూస్తున్నారు కదా హోలు, ఈ హోల్ నుంచి ఆవు పడిందంట.
అది హోల్
ఈ ఆవు వెతుకుతూ వచ్చి ఇక్కడ ఈ బొర్ర గుహలు అయితే కనిపెట్టడం జరిగిందంట.
ఈ ఆవు కోసం
ఇదండి దీని స్టోరీ అయితే సింపుల్ సిటీగాను.
అప్పటి నుంచి
మీరు ఇవన్నీ చూడొచ్చు. ఈ గోస్తాను నది వల్ల ఈ బొర్ర గుహలు అయితే ఏర్పడిందంట.
తర్వాత
లైట్స్ చూస్తున్నారు కదా, చకరక రకరకాల లైట్లు అయితే పెట్టారు లోపలికి.
ఇక్కడ పూర్వంలో ఆదివాసులు అయితే ఇక్కడ చూడండి దేవాలయాలు అయితే ఏర్పాటు చేస్తారు. ఇక్కడ శివుడు ఫోటో కూడా పెట్టారు, శివుడు పార్వతుల ఫోటో. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఆదివాసుల దేవాలయం అనమాట. దీనికి సంబంధించి ఇక్కడైతే పెట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు కూడాను అది వాటర్ పడుతుంది పైనుంచి, ఓకేనా? ఈ లింగం వాటర్ పడుతూ దానికి అంతటా అదే పైకి పెరుగుతూ వస్తుంది.
ఆహా,
మా చిన్నప్పుడు కూడా అది కూడా వాటర్తో కలిసింది, ఇది జాయింట్ కలిసిపోయింది. ఇది కూడా ఇది కూడా అలాగ ఈ వాటర్ అలా పడుతూనే ఉంది పైనుంచి, అర్థమైందా?
ఇదేగా. ఆహా, మీరు చూడండి ఇప్పుడు అన్న చెప్పినట్టు ఇక్కడ వాటర్ అయితే మొత్తం తడిసిపోయింది అనమాట.
పడుతూ పడుతూ
ఇక్కడ తడిసిపోయింది, అందుకని ఇక్కడ పూజలు అన్నీ చేస్తున్నారు అనమాట. అందుకని కాదు, ఇది చాలా గట్టిగా చిన్నగా ఉండింది.
ఇది ఇంకా చిన్న ఉండేది మా చిన్నప్పుడు, చాలా చిన్నది ఉండింది. పెరుగుతూ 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 వెళ్ళిపోయి అక్కడ టచ్ అవ్వద్దు.
ఆహా,
అది ఇక్కడ ఉన్న మహిమ.
చూడండి క్లియర్ కట్గా చూసుకున్నట్టయితే మీకు మొత్తం తడిసిపోయింది అనమాట. ఇక్కడ శివలింగం ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ తడిసిపోలేదు, అక్కడ మొత్తం తడిసిపోయింది ఈ విధంగా.
చూ అంటే ఎవరు తయారు చేయలేదు అది, దానికి అదే వాటర్తో తయారవుతుంది,
ఆహా, దానికి అదే వాటర్ పడుతుంటే అది పెద్దది అవుతుంది.
అది పెద్దదవుతుంది, తయారవుతుంది దేవుడు.
ఓకే ఓకే అన్న,
ఇది మా చిన్నప్పుడు ఆల్రెడీ ఇది ఇక్కడ వాటర్ పడుతుంది ఉంటుంది చూసుకో.
ఇదన్న.
ఇది మా చిన్నప్పుడు ఇక్కడ ఉండేది, అంటే మా చిన్నప్పుడు ఇక్కడ ఉండేది, మేము ఉన్నప్పుడు ఇది ఇది కలిసిపోయింది వాటర్తోనే.
ఆహా, మీరు అప్పుడు ఉండేవాళ్ళు. ఆహా, మో వామో, ఇది ఇంత చిన్నదిగా ఉండిందంట, అది అలా పెరుగు
ఇక్కడ ఇక్కడికి ఉండింది, ఇక్కడ ఇక్కడ ఉండి కలిసి జాయింట్ కలిసిపోయింది
జాయింట్గా పెరిగిందంట. మీరు అన్నీ చూడొచ్చు అన్నమాట.
మొత్తం వాటరే ఉంటుంది అంతా. ఇవన్నీ వాటర్తో ఏర్పడింది.
ఆహా
ఉన్నాయా అవన్నీ? నేను అది అవన్నీ శిల్పాలన్నీ వాటర్తో ఏర్పడ్డది.
ఆహా, అవునవును.
అప్పుడు ఇవేం లేవు అంటే
మీరు ఇవన్నీ చూసుకున్నట్టయితే ఇది వాటర్ అయితే పడిందంట చూడండి. ఇవన్నీ
వాటర్తోనే అటాచ్మెంట్ అయింది పైన.
ఫోటో తీస్తున్నా కొంచెం.
ఇప్పటికీ వాటర్ ఉంది, పడుతూనే ఉంది చూసా. శిల్పాలు అన్నది ఎవరో తయారు చేసింది కాదు, అది పడుతుంది చూసారా?
చూడండి ఇది మొత్తం తడిగా ఉందన్నమాట. పైనుండి వాటర్ అయితే పడుతుంది చూడండి, మీకు కనిపించట్లేదు.
గ్రేటే కదా.
మీరు చూసుకున్నట్టయితే చుక్క చుక్క పడుతుంది. ఇక్కడ కిందకు చూసుకుంటే మీకు అన్ని కూడా ఇక్కడ వాటర్ అయితే పడుతుంది అనమాట. చూడండి
చనిపోయినప్పుడు ఇది కలవలేదు
మీరు క్లియర్ కట్గా చూడండి, మొత్తం వాటర్ అయితే పడుతుంది అనమాట.
పైనుంచి పడుతూ వాటర్ పడుతూ అలా ఇలా వస్తుంది డౌన్లోకి, ఇది పైలోకి వెళ్తుంది.
ఇది ఈ విధంగా ఈ శిల్పాలు అయితే ఏర్పడుతున్నారు.
ఆ విగ్రహం ఉందా ఇంకా ఉండేది, అది మనం నెక్స్ట్ మనం కొద్దిగా ఏజ్ వచ్చేసరికల్లా కలిసిపోయింది.
అలాగే ఈ బొర్ర గుహలు కూడా ఈ విధంగా ఏర్పడింది. చూడండి పైనుండి యాక్చువల్గా వాటర్ లేదు, కానీ ఇక్కడ వాటర్ పడుతుంది అనమాట.
ఇది ఇది కూడా వాటర్ పడుతూనే ఉంటుంది ఎప్పటికీ.
చూడు ఇక్కడ వాటర్ పడుతుంది
ఇదిగో ఇదిగో ఇది చూసారా?
బావా. ప- పైన లేదా వాటర్?
అసలు లేదు, ఎప్పటికి అలాగే ఉంటుంది.
మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే వాటర్ పడుతుంది అనమాట.
సమ్మర్ కాదు ఏం కాదు, ఎప్పటికి లేదు.
చూడండి ఎప్పటికీ ఎవ్రీ డే ఈ వాటర్ అనేది ఇక్కడ ఇలాగ పడుతూనే ఉంటుందంట.
చూడు ఎలా ఎలాగ తయారవుతుంది చూడండి. నెదుడు, మనిషి నెదుడు నెదుడు ఉంటాయి కదా, ఆ సే ఆ షేపులు.
కానీ అక్కడ మీరు చూసుకున్నట్టయితే ఆ రాయి
మెదడు అంటారు మరి మెదడు.
సరేలే,
చూడండి ఈ రాయి ఎలా ఎలా అయిందో, ఈ వాటర్ పడుతూ ఈ విధంగా తయారైంది అనమాట.
చూడండి, మనిషి మనిషి ఒక మెదడు మెదడు షేపులు ఉంది, అది మెదడు మెదడు షేపులు.
ఈ రాయి అయితే
వాటర్ పడుతుంది చూద్దాం చూడండి.
చాలా విచిత్రం విచిత్రంగా ఉంది రాయి.
ఎక్కడ నేనే గైడ్, రండి.
ఓకే, ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. మీరు పైన చూసుకున్నట్టయితే ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా అది చాలా అంటే చాలా బాగుంది. మరి కెమెరాలలో పడుతుందో లేదో తెలియదు కానీ చాలా అద్భుతంగా ఉంది. మీరు అన్నీ కూడా చూడొచ్చు. మీరు కింద చూసుకుంటే చాలా లోతు ఉందండి. ఈ రాయి చూసారు కదా, ఈ రాయి చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఈ రాయి అయితే చూసుకోండి, చాలా బాగుంది. అలాగే ఆ లైట్లు అక్కడ కనబడుతున్నాయి కదా, లైట్లు అయితే అన్నీ ప్రొవైడ్ చేశారనమాట. ఎప్పటికప్పుడు ఇక్కడైతే టూరిస్టులు అయితే ఫుల్గా అయితే ఉంటారనమాట. టైం ఫైవ్ అయింది కాబట్టి కొంచెం తక్కువగా ఉన్నారు, అయినా కానీ ఇక్కడ క్రౌడ్ అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు.
పడుతుంది. ఇది కూడా గోస్తా నది తమ్ముడు, గోస్తా నదికి వెళ్ళే వే అంటే క్లోజ్ చేస్తారు.
ఆహా,
అక్కడ తేలుతాం, చూపించాం కదా, గోస్తా నదికి వెళ్ళే వే.
ఓకే ఓకేనా. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే గోస్తా నది వెళ్ళే వే అంటది.
చూడు మెట్లు కదమ్మా,
మీకు ఒక వాటర్ చూపిస్తాను చూడండి, అక్కడ కనబడుతుందంట వాటర్.
ఊగుతుంది ఊగుతుంటాం నడుస్తుంటే. ఇప్పుడు అప్పుడు కాగడలు ఉన్నాయి, ఇలా ఇలా పట్టుకుంటారు గైడు.
ఏంటి ఐటీడీఏ టేకప్ చేసుకొని లైట్ ఏపీ ఐటీడీఏ టేకప్ చేసుకొని ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేసింది.
ఇది ఐటీడీఏ అండి, మరి ఏపీ టూరిజమా? టికెట్ సర్వీసింగ్ పెట్టి డెవలప్మెంట్ చేసింది.
అప్పుడైతే అసలు ఏం కూడా లేవు.
ఏముండేది మామూలు చూడడానికి, మనం చూద్దాం అనుకుంటే వచ్చేవాళ్ళం అంతే.
ఆహా, ఇదన్నా వాటర్, ఇదే గోస్తా నదికి సంబంధించిన వాటర్ అంటే చూడండి.
చూసారా? ఇంకా లోపల ఇలాగ అక్కడికి వెళ్ళిపోద్ది.
మీరు చూసుకున్నట్టయితే ఇది వాటర్ అన్నమాట. ఈ నదికి సంబంధించిన వాటర్ కిందకి వెళ్ళిపోతుంది కదా, బయటికి వెళ్ళాక మీకు క్లియర్ కట్గా చూపిస్తాను చూడండి.
ఇదిగో ఇవన్నీ కింద ఇదిగో కింద ఇది చూడాలి కింద ఎప్పటికి ఎప్పటికి ఎలాగ ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు కూడా అదిగో ఎప్పటికి.
ఎప్పటికప్పుడు మొత్తం తడిసిపోయి ఉందన్నమాట. ఎప్పటికీ వాటర్ ఎనీ టైం చూసారా, ఎనీ టైం ఈ వాటర్ అయితే ఉంటుందన్నమాట.
చూడండి చేపలు చూడండి ఎలా వస్తున్నాయి.
మొత్తం ఈ వాటర్ అయితే మీరు చూసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎలా గుహగా ఏర్పడిందో, చాలా విచిత్రం విచిత్రంగా ఉంది కదా చూడండి.
ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి
ఇక్కడి నుంచి మనం వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది ఇక్కడ. మామో ఆ సేపులు చూడండి ఎంత అద్భుతంగా తయారయ్యో వాటర్లోని.
ఆ చేపలు చూడు, విగ్రహాలు. అగు అగు
నిజంగా గ్రేట్, ఒక అద్భుతమైన సృష్టి అనమాట ఇది. మీరు చూడండి, ఇది నిజంగా గ్రేట్ కదా, చాలా చాలా గ్రేట్.
ధాన్యము ధాన్యం ఎండ్లు, ధాన్యం ఎండ్లు, వరి వరి ఎల్లులా
మనము భూమి లోపలైతే ఉన్నాం అనమాట ప్రస్తుతానికైతే. మీరు చూడొచ్చు అండర్ గ్రౌండ్లో ఉన్నాము.
అండర్ గ్రౌండ్
ఇది ఎవరు తయారు చేసింది కాదండి, ఇది ఒక సృష్టి అన్నమాట.
స్వతహాగా.
ఇక్కడ మీరు వాటర్ చూసుకున్నట్టయితే మొత్తం అంతా వాటర్తో తడిసిపోయి ఉంటుంది అనమాట. ఇదే కిందన ప్రవహిస్తుంది కదా నది, దానికి సంబంధించింది ఇది గోస్తా నది అంట. దీనికి సంబంధించి ఇక్కడైతే ఇది జరిగిందంట.
చూడు, పై కూడా చూపించు ఎలా ఉంది.
మీరు పైన చూసుకుంటే చూడండి ఎంత పెద్ద గుహ ఉందంటే నిజంగా ఇక్కడ వస్తే ఒక అద్భుతం అండి. ఎంత అద్భుతం అంటే నిజంగా ఇంకా నిజంగా మళ్ళీ మళ్ళీ మానవ సృష్టి అయితే ఉండదు, అంతలాగా ఉంది. వెనకాల మీరు చూసుకున్నట్టయితే అంత గ్రేట్. చూడండి పైన చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అలాగే మీకు బ్యాక్గ్రౌండ్లో కానీ ఆ లైటింగ్స్ కానీ, అసలు ఈ గుహ చూస్తేనే ఒక అద్భుతంగా ఉందండి నిజంగా గ్రేట్. మీరు ఇక్కడ వస్తే ఇంకా పిదే, ఇంకా వేరే ప్రపంచంలో ఉన్నట్టే అనమాట. ఇది ప్రస్తుత పరిస్థితుల్లో ఇదండి బొర్రా గుహలకైతే చేరుకొని అయితే మీకు నేను ఫుల్ సాటిస్ఫైగా చూపించగలుగుతున్నాను అనుకుంటున్నాను. కొంచెం చీకటిగా అయితే ఉంది, మనము ఫోను లైట్ అయితే వేసుకుందాం. ఫోన్ లైట్ వేసుకొని మీకైతే వెళ్ళి చూద్దాం.
ఓకే.
చాలామంది అయితే లోపలికి ఉన్నారనమాట ఇక్కడ చూసు చూసుకోండి. కానీ చాలా విచిత్రం విచిత్రం సౌండ్లు అయితే వస్తున్నాయి అనమాట లోపలికి. ఈ సౌండ్లు ఏంటబ్బా అంటే ఏ సౌండ్లో దీనికి ఎవరికైనా అడిగి తెలుసుకుందాం.
ఏ Channel
Tribal culture village life, tribal culture village life.
ఏంటి? Okay.
Okay, నా ఛానల్ ఏంటని అడుగుతున్నారు. ఇదండి చూస్తారు కదా, చాలా అద్భుతం అద్భుతంగా ఉందన్నమాట. ఇంకా ఎంత దూరం వచ్చామంటే ఇంచుమించుగా చాలా లోపలికి వచ్చాము. అమ్మో జారిపోతుంది ఇక్కడ. కానీ ఏదో సౌండ్స్ వినపడుతున్నాయండి. ఒకసారి మీరు గమనిస్తే సౌండ్స్ అనేది వినపడుతుంది. అన్నకు ఒకసారి కనుక్కుందాం. అన్న ఇక్కడ సౌండ్ కాదన్నా, ఈ సౌండ్ ఏంటన్నా?
చేపలు, ఆ చేప గబ్బిలాలు.
గబ్బిలాల లోపల గగ్గి గబ్బిలు అయితే ఉన్నాయన్నమాట. చూడండి లోపల గబ్బిలాలు సౌండ్లు అయితే వస్తున్నాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చాలా విచిత్రంగా ఉంది కదా. ఆ రాయి అయితే చూడండి ఎలా తయారైందో, నిజంగా గ్రేట్ అండి. చాలామంది ఇక్కడ ఫోటోలు కూడా దిగుతారు అనమాట. చూడండి ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. ఒకసారి రాయి పైన చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా గ్రేట్. ఆ రోజుల్లో మరి ఇది ఎలా తయారైందో ఏటో అసలు ఏంటో, కానీ ఒకటి సహసిద్ధంగా ఈ గుహ అయితే తయారైందనమాట. ఏమమ్మా ఓకే, చాలా ఆనందిస్తున్నారు పిల్లలైతే. మీరు ప్రతి దగ్గర ఇక్కడ లైట్లు అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఇంతకు ముందు అయితే అసలు లైట్లే ఉండేవి కాదంట, చాలా చీకటిగా ఉండేదంట. ఇప్పుడు ఐటీడీఏ టేకప్ చేసుకుని చాలా డెవలప్మెంట్ అయితే చేసిందంట. మీరు ఇక్కడ ఇవన్నీ చూడొచ్చు. చూసారు కదా, చాలా అద్భుతంగా చాలా విచిత్రం విచిత్రంగా ఉందన్నమాట. చూడండి అసలు ఎక్కడ కూడా ప్రపంచంలో ఎక్కడ కూడా చూసి ఉండరు అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ అక్కడ నదికి సంబంధించిన వాటర్ అయితే ఉందన్నమాట. ఇది గోస్తన్ నదికి సంబంధించిన వాటర్ అంట. చాలా ఊబదల కనపడుతుందండి. ఇక్కడ దిగితే దిగబ దిగిపోవచ్చు అనుకుంటున్నాను, ఎందుకంటే నిత్యం వాటర్ ఉంటుంది కాబట్టి దిగిపోయే అవకాశాలు ఉంటుంది. దయచేసి ఇలాంటి దగ్గర అయితే వెళ్ళడానికి అయితే ప్రయత్నించకండి. దయచేసి ఆ వాటర్లో అయితే ఎట్టి పరిస్థితులు దిగకండి, ఎందుకంటే దానికి సంబంధించిన కంచె కూడా ఏర్పాటు చేశారు. ఆ కంచెని అయితే దాటడానికి అయితే ప్రయత్నించకండి. ఇటువైపు వెళ్తే ఎప్పటికప్పుడు తడుస్తూ ఉంటుంది కాబట్టి దిగిపోయే అవకాశాలు కూడా ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా అటువైపు అయితే దిగడానికి అయితే ప్రయత్నం చేయకండి. ఇక్కడ లైట్లు కూడా పెట్టారు ఎందుకు? ఆహా ఓకే, ఇక్కడ ఏదైనా సేల్స్ చేసుకోవడానికి అయితే లైట్లు అయితే ప్రొవైడ్ చేశారు. మీరు ఇక్కడ చూడండి, చాలా విచిత్రం విచిత్రంగా ఉందన్నమాట ఈ గుహ అయితే. అద్భుతం అంది నిజంగా. ఇక్కడ వచ్చిన తర్వాత మీరు వేరే ఒక గ్రహంలో ఉన్నట్టే.
అంతే కదనా, ఒక వేరే గ్రహంలో ఉన్నట్టే ఇక్కడ మీరు వచ్చిన తర్వాత ఒక అద్భుతంగా మీరు ఆనందించవచ్చు. చాలా బాగుందంటే మరి బాగుందని ఏం చెప్పలేము, కానీ మీరు వచ్చిన తర్వాత మీరు ఆస్వాదించవచ్చు గుహని. మీరు కెమెరాలో చిక్కినంత మీరు చూడలేకపోవచ్చు, మేము చూపించలేకపోవచ్చు. మీరు వస్తే ఒక అద్భుతాన్ని చూడవచ్చు. ఇక్కడ వస్తే ప్రతి దగ్గర ఈ లైట్లు అయితే ప్రొవైడ్ చేస్తారు చూడండి. ఈ లైట్లు అయితే ఎక్కడ పడితే అక్కడ పెట్టారు. లోపల చీకటిగా ఉంటుంది కాబట్టి ఈ లైట్లు అయితే పెట్టారనమాట. మీకు ఏ టైం అయినా కానీ ఈ విధంగానే చీకటిగానే లోపల అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీరు కెమెరాలో తీసిన దానికన్నా మీరు స్వయంగా వచ్చి చూస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. చూడండి, ప్రతిదీ చూడండి. ఈ గుహ అనేది ఎలా ఏర్పడిందో ఒకసారి చూసినట్టయితే మీకు తెలుస్తుంది. ఒక అద్భుతంగా ఉంది. మీకు కళ్ళ కళ్ళకు కట్టినట్లు చూపించడం అయితే జరిగింది గుహనైతే. పిల్లలు అయితే చూసుకుని చాలా ఆనందిస్తున్నారు. చూసారా, బాగుందా? ఎప్పుడు చూసారా? ఎప్పుడైనా చెప్పండి.
చూసాం చూసాం, బాగుంది బాగుంది. చెప్పాలరా?
ఫస్ట్ టైమా? బాగుంది కదా?
నిల్చోడు అది.
ఓకే.
ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు అడుగుతాము.
ఎక్కడి నుంచి వచ్చారు?
Paderu,
Paderu నుంచి వచ్చారా? ఏటేటి చూసారు?
Araku valley, Padmapuram garden,
next ఇంకా
Borra Borra cave, Chaparai.
Chaparai బాగుందా? అన్నీ బాగున్నాయా?
చేస్తున్నారు.
ఓకే ఓకే, సరే. అయితే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే పైన అయితే మనకు ఒక గుడి ఉందంట. పైన ఒక ఒక శిల్పం అయితే ఏర్పడిందంట. అక్కడైతే మనం పూజలు చేసుకుని వస్తున్నారు. అది ఏంటనేది మనం ఒకసారి పైకి వెళ్ళి కనుక్కుందాం. ఇదిగోండి, ఇక్కడి నుంచి మనము పైన గుడికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. పైన గుడి అయితే ఉంది. అక్కడ పూర్వంలో పూర్వంలోనే గుడి అయితే నిర్మించడం జరిగిందంట. ఇక్కడ అంటే దానంతట అదే ఇక్కడ ఏర్పడడం జరిగిందంట. అక్కడ వెళ్ళి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది చాలా హైట్లో ఉంది. ఇక్కడ నుండి పైకి వెళ్ళగలనా వెళ్ళలేనా అన్నదే ఒక ప్రశ్న అన్నమాట. ఎందుకంటే నేను ఇది టూ టైమ్స్ అని రావడం, టూ టైమ్స్ కూడాను నేను వచ్చిన తర్వాత ఇక్కడికి వెళ్ళేసి నేను దిగొచ్చే సమయాలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే పైకి వెళ్తే చాలా హైట్ నుంచి కిందకు చూస్తే ఒక భయంకరంగా ఉంటుందన్నమాట. అందుకే నేను పైకి వెళ్ళే ప్రయత్నం అయితే ఎప్పుడు చేయలేదు. ఈసారి ఒకసారి ప్రయత్నం చేస్తాను. ఇది ఇప్పుడు వెళ్ళగలను వెళ్ళలేను అనేది మీకు చూపిస్తాను. ఈ విధంగా స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ఇరువైపులా ఈ స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్ళే ప్రయత్నం చేస్తాను.
అమ్మో, కానీ ఇప్పటికే చాలా భయం వేస్తుందండి. కాళ్ళు చేతులు వణుకొచ్చేస్తున్నాయి. చాలామంది పైకి వెళ్ళి వస్తున్నారు, కానీ చాలా నాకైతే చాలా భయం వేస్తుంది. ఇక్కడి నుంచి ఓకే పర్లేదు, చాలా హైట్లో అయితే ఉందన్నమాట. ఇక్కడి నుంచి పైకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. కెమెరాలోనే మీకు వేరే కనిపించవచ్చు, కానీ పైకి వెళ్ళేసరికి చాలా విచిత్రంగా ఉంది. ఫస్ట్ టైం నేను ఇక్కడ వరకు రావడం అయితే, ఎన్నిసార్లు వచ్చాను కానీ.
పట్టుకోవాలి. గుడి గుడి
అన్న ఇక్కడ ఏర్పడిందా లేకపోతే ఏమైనా ఏర్పరిచి ఏర్పాటు చేశారా?
లేదు లేదు, సృష్టి ఏర్పడింది గుడి.
ఇక్కడే ఏర్పడి ఏర్పడిందా?
గుడి ఏర్పడింది దానికి ఆడే అదే ఇదిగో ఇవి కూడా శివుడు.
ఏ ఏ గుడి అయినది? శివుడు. ఇక్కడ శివుడు గుడి అయితే ఏర్పడింది అనమాట.
ఇగో ఇదంతా నందీశ్వర శివుడు. ఇదిగో ఇవన్నీ వాటర్తోనే విగ్రహాలు ఎలా తయారవుతున్నాయి.
మీరు ఇక్కడ చూసి మీరు ఇక్కడ చూసినట్టయితే చాలా విచిత్రం విచిత్రంగా ఉన్నాయి ఈ రాళ్ళు అయితే చూడండి. శివుడు యొక్క యాజ్ఞ అంట,
మోక్షం మెల్లగా దిగాలి,
కానీ చాలా హైట్లో ఉంది. పైకి వెళ్ళగలమా? వెళ్ళలేము.
భయం వేస్తుంది. కిందకి రావడానికి భయం వేస్తుంది.
అవునా,
మెల్లగా మోక్ష
భయం వేసేస్తుంది.
జారిపోద్ది.
భయం వేస్తుందా?
హాయ్, పైకి వెళ్ళడానికి భయం వేస్తుంది.
దేవుడికి దండం పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
ఓకే,
అమ్మ జారుకున్నా మెట్లు.
పైకి వెళ్తున్నా, పైకి వెళ్తున్నాను. చాలా ఇది ఎలాగుందంటే నిజంగా ఇది ఈ మెట్లన్నీ ఎలా నిర్మించారు, చాలా భయంకరంగా ఉందండి. దేవుడు దేవుడు కదండి, ఇంత పైకు.
సరిపోతుంది, లేట్ అయిపోతుంది.
ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఏర్పడింది అనమాట.
సాయి జాగ్రత్తనా?
చూడండి,
తిరుతలే ఉండి వస్తాను.
దేవుడా దేవుడా. ఓకే, నిజంగా చాలా అద్భుతంగా ఉందండి. గ్రేట్. ఎంత భయంతో దిగుతున్నానంటే నిజంగా కాలు చేతులు కడకడకడ వణికిపోతున్నాయి. నేను సింగిల్గా ఉన్నాను, ఎవ్వరు కూడా ప్రస్తుతానికి అయితే లేదు. నేను వచ్చినప్పుడు అందరు చాలామంది ఉన్నారు ఇక్కడ గుడి దగ్గర అయితే చాలామంది ఉన్నారు. నేను వచ్చిన తర్వాత ఎవ్వరు కూడా లేరు అనమాట. లోపలగా కొంచెం ఉక్కపోత కూడా ఉంది అనుకుంటున్నా, కానీ ఈ భయానికి నాకు చెమటలు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నాను. చాలా భయంకరంగా అయితే ఉంది. అంటే ఈ స్టెప్స్ అనేది చాలా హైట్లో ఉందన్నమాట, అందుకని ఎంతలా భయం వేస్తుంది.
ఈ స్టెప్స్ అయితే చాలా భయంకరంగా ఉంది. మీరు అక్కడ చూసుకున్నట్టయితే ఆ స్తంభానికి ఆ రాయికి ఎటువంటి సంబంధం లేకుండా ఉందండి. చూడండి పైన మీరు చూస్తున్నారు కదా, అక్కడ చూసుకుంటే మీకు ఆ రాయికి దానికి ఎటువంటి సంబంధం లేకుండా వేరే వేరే కలర్గా ఏర్పడింది అనమాట. ఇది వాటర్ పడుతూ ఆ వాటర్ ఈ స్తంభంగా ఏర్పడడం అనేది జరిగింది. అప్పుడు చూసిన వాళ్ళు చెప్తున్నారండి. అప్పుడంటే ఇంచుమించుగా ఒక ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఈ అసలు ఈ స్తంభమే ఉండేది అంటే కాదంట, కానీ ఇప్పుడు ఆ స్తంభం అనేది ఏర్పడింది. మీరు చూసుకోవచ్చు. ఇది ఇంతటితో సమాప్తం. బొర్రగుహలు మొత్తం చూపిస్తాము. హలో, ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఈ లోపల నుంచి ఈ వాటర్ అయితే బొర్ర గుహల నుంచి అయితే వెళ్తుంది అనమాట. ఈ గోస్తన్ నది సంబంధించిన వాటర్ అయితే అక్కడ చూడొచ్చు. అలాగే ఇటువైపు నుంచి కూడా వాటర్ అయితే వస్తుంది. ఈ వాటర్ అయితే మీరు తెల్ల తెల్లగా రాయిలు అయితే కనబడుతుంది అనమాట.
అవును కనబడుతుంది, ఎవరు కనబడట్లేదు అనుకో.
అనమాట జిప్ లైన్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ టికెట్ తీసుకొని, అది ఇక్కడే కదా టికెట్ తీసుకోవాలా, ఇక్కడ తీసుకొని ఇక్కడ నుంచి అయితే ఎంట్రీ ఉంటుంది అనమాట. మీకు పైకి వెళ్ళే ప్రయత్నం చూపించే ప్రయత్నం అయితే చేస్తాం చూడండి. ఇలాంటి స్టెప్స్ ఉంటాయి అన్నమాట. పైకి వెళ్ళి చూపిస్తా చూడండి.
అమ్మ బాబు ఎక్కడ భయం.
ఇది పైన జిప్ లైన్ అయితే టాప్లోనే చూడండి. ఒకవేళ వెళ్ళాలంటే ఈ లైన్ల మీద వెళ్ళాల్సి ఉంటుంది. నేను వెళ్తున్నావా?
లేదా వదిన వెళ్తుంది.
చూద్దాం చూడండి పైన. వామ్మో ఎంత హైట్లో ఉందంటే మామూలు హైట్లో లేదు అసలు.
ఉంటది.
స్టార్టింగ్లో భయం ఉంటుందా?
ఆ! చాలా భయంగా ఉంటది.
తర్వాత తర్వాత అలవాటు అయిపోద్ది.
ఆ! తర్వాత అలవాటయిపోతది.
అంతే, ఇంత హైట్లో వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు కదా.
ఆ! అందరు కూడా ఎళ్ళడం అనేసంటే ఇప్పుడు స్టార్టింగ్ అనేక కొంచెం భయమనేది ఉంటది. కాకపోతే మధ్యకెళ్ళాక అది ఇంకా ఎళ్తే బాగుండేమో అనేసి అనిపిస్తది.
అవునా?
ఆ! అంటే కింద అలా బాగుంటాయి లొకేషన్స్.
ఆహా, కానీ అంత చాలా హైట్.
హ్మ్. పై పైనుంచి గోస్తా నది ఎళ్తూ ఉంటది మంచిగా.
ఓ ఇది గోస్తున్నది కదా కిందకి వెళ్ళేది.
ఆ! గోస్తా నది.
అవునవును, ఈ నది వల్లే ఈ బొర్ర గుహలు అనేది ఏర్పడింది కదా.
ఆ!
ఓకే ఓకే. ఆహా, ఇది ఎప్పుడు ఎప్పుడు చేశారు ఇది?
ఎయిట్ మంత్స్ అవుతుంది.
ఎయిట్ మంత్స్ అవుతుందా?
ఆ!
పర్లేదు, బాగానే ఉందా?
ఆ! బాగానే ఉందండి.
జనాలు బాగానే వస్తున్నారా?
ఆ! అది సీ సీజన్ అప్పుడు వస్తారు.
అన్ సీజన్ ఎప్పుడు?
సీజన్ లేనప్పుడు మామూలుగానే.
మామూలుగానే.
ఆ!
ఇప్పుడు మామూలుగానే ఉంటుందా?
ఆ! ఇప్పుడు మామూలుగానే.
ఆహా, ఓకే ఓకే. చూద్దాం వెళ్ళే వాళ్ళకి ఒకసారి ఎలాగుందో చూడు ఒకసారి.
అదే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ నాకు రోప్ ఎక్కడం.
ఫస్ట్ టైమా?
కైలాసగిరి కానీ లంబసింగిలో కానీ ఉన్నాయి కానీ
ఓకే అయితే
వదిన భయపడొద్దు.
ఎప్పుడు ఎక్కలేదు. ఇది చూద్దాం.
కిందకొచ్చేయన్న.
ఓకే, చేతులు పట్టుకొని వెళ్ళండి. ఇద్దరు
ఇద్దరు ఇద్దరు
ఇక్కడ పట్టుకోవాలా?
ఇద్దరు అటు నుంచి వచ్చేటప్పుడైనా ఇటు నుంచి వెళ్ళేటప్పుడైనా పట్టుకుని రండి.
హ్యాండ్స్ ఎందుకు పట్టుకోండి?
ఓకేనా? ఓకే మ్యామ్.
గట్టి పట్టుకో, గట్టి.
వదిలేదు, భయపడద్దు, గట్టి పట్టుకోండి.
ఇక్కడ కింద కిందన పట్టుకోండి మ్యామ్. ఓకే, అక్కడ పట్టుకుని కిందన పట్టుకోండి. ఇక్కడ పట్టుకో, ఫ్రీగా ఉంటుంది. ఓకే, కూర్చోండి మ్యామ్, కాలు పైకి ఎత్తండి.
ఓకే, అన్న వాళ్ళు అయితే వెళ్తున్నారు చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. మంచి ఎక్స్పీరియన్స్, మంచి సౌండ్ కూడా వస్తుంది అనమాట చూడండి.